ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలకు సిద్ధం అంటే అయితే ఎన్నికల శంఖారావాన్ని ఈరోజు మరికొద్ది సేపట్లో భీమిలి నుండి అయితే ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతం మనతో పాటు పార్వతీపురం MLA Alajangi Jogarao ఉన్నారు. మాట్లాడదాం. జోగారావు గారు, ఎన్నికలకు సిద్ధం అని వెళ్తున్నారు. నిజంగా ఎన్నికలకు సిద్ధమైతే గెలుస్తారా ఈసారి?
ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవడం ఖాయం. ఈ రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజానికం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని పూర్తిగా విశ్వసిస్తూ గత నాలుగున్నర సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలు కానీ, రైతాంగం కానీ, డ్వాక్రా అక్కల చెల్లెలు కానీ, నిరుద్యోగ యువతి యువకులు కానీ, గ్రామాల్లో ఉండే నాయి బ్రాహ్మణులు, రజకులు, నేతా గీత కార్మికులు, అట్టడిగ వర్గాలు, బలహీన వర్గాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హక్కును చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మీ ద్వారా తెలియపరుస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ కానీ, దాని మిత్రపక్షాలు కానీ, దాని దత్తపుత్రులు కానీ ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల యొక్క గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగున్నర సంవత్సరాల్లో కంటికి రెప్పలా కరోనా టైంలో కూడా ప్రతి కుటుంబాన్ని కూడా కంటికి రెప్పలా కాపాడిన వైనాన్ని ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. ప్రజలు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో కృతనిశ్చయంతో మళ్ళీ ఆయనకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న మూడు లక్షల యాభై వేల మందితో ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఒకటే మాట, జగనన్న నీకోసం మేము సిద్ధం, నువ్వు ఎక్కడికి నడిపించినా నీకోసం మేము సిద్ధంగా ఉన్నాం, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను మళ్ళీ గెలిపించి నీకు ఇవ్వబోతున్నామనే విషయాన్ని కూడా ఇక్కడ రేపు ఇప్పుడు ఇక్కడ అటెండ్ అవుతున్న కేడర్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ ఆయన అడుగులు అడుగు వేస్తూ ఆయన తోడుగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పే కార్యక్రమం ఈ కార్యక్రమం.
అంటే జగన్మోహన్ రెడ్డిని సొంత పార్టీ నాయకులే, అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళే నమ్మట్లేదు, వాళ్ళే వెళ్ళిపోతున్నారు బయటికి, ప్రజలు ఎట్లా నమ్ముతారని అడుగుతున్నారు.
ఎవరు వెళ్ళిపోతున్నారు? ఎవరైతే స్వార్థంతో ఉంటున్నారో, ఎవరైతే ప్రజలకు మేలు చేయమని జగనన్న చెబితే అది చూసి వారవలేక, లేదా జగన్మోహన్ రెడ్డి గారు అనునిత్యం ప్రజల మధ్యన ఉండమంటున్నారు, ప్రజలకు మేలు చేయమంటున్నారు, లేదా టికెట్ లేదనే వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విడిపోయడానికి ఎవరు సిద్ధంగా లేదు. జగన్మోహన్ రెడ్డి గారితో ఒక సంబంధం ఏర్పడితే, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బంధం ఏర్పడితే అది ఎప్పుడు కూడా తీసిపోలేనిది అని చెప్పేసి మేమైతే ఖచ్చితంగా చెప్పగలం. జగన్మోహన్ రెడ్డి గారు అనేవాళ్ళు ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కూడా కాళ్ళు ఎగరేసుకొని తిరిగేటట్టుగా చేశారు గత నాలుగున్నర సంవత్సరాలు చెప్పడానికి నిజంగా మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే ఆయన పరిపాలన అనేది పేదవాడికి, రైతాంగానికి.
అంటే సరే, అదే అంటే మీరు అంటున్నారు పరిపాలన గురించి మాట్లాడారు కాబట్టి అడుగుతున్నా. షర్మిల అంటున్నారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అసలు బాగోలేదు, ఐదేళ్ళలో ఒక కంపెనీ తీసుకురాలేదు, అప్పులు పాలు చేశారని షర్మిల అంటున్నారు.
షర్మిల గారిని రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా షర్మిల గారిని రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా మేమైతే అభిమానిస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కానీ నువ్వు మాట్లాడే మాటల్లో ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పి మేము ఖచ్చితంగా షర్మిల గారికి చెప్తాను. ఎందుకంటే ఆమె ఆలోచన అంతా స్వార్థంతో కూడింది. ఆయన ఆలోచన ఆమె ఆలోచన అంతా కూడా ఒకటే ఆలోచన ఏంటంటే అధికార దాహంతో మాట్లాడుతుంది తప్ప ఏదో మనసులో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణం ఇవ్వడానికి ఈ రాష్ట్రంలో కోట్లాది గుండెలు తహతహతలు ఆడుతున్నాయి తప్ప వేరే ఆలోచన లేదు. షర్మిలమ్మ, విపక్షాల ట్రాప్లో నువ్వు పడిపోయావు, నువ్వు ఆలోచన చేసుకో. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తోడుగా అండగా ఆయనతో కలిపి నడవడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని నువ్వు కూడా గుర్తెరగాలని షర్మిల గారికి మేము సూటిగా హెచ్చరిస్తున్నాం.
ఎట్లయినా సరే ఎంతమంది కలిసి వచ్చినా, షర్మిల కావచ్చు, లోకేష్ కావచ్చు, pawan kalyan కావచ్చు, ఎంతమంది వచ్చినా సరే ఈసారి మరలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు, మేమే మళ్ళీ ఎమ్మెల్యేగా గెలబోతున్నామని అయితే పార్వతీపురం సంబంధించిన MLA Alajangi Jogarao చెప్తున్న పరిస్థితి.